హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. మనలో చాలామంది పురుషుల్లో, స్త్రీలలో ఇలా మోచేతులు, మోకాళ్ళు, ఇంకా నెక్ దగ్గర ఇలా మృతకణాలు పేరుకొని పోయి నల్లగా పెచ్చులుగా మారిపోతాయి. అక్కడ స్కిన్ చాలా హార్డ్గా తయారవుతుందనమాట. ఈ ఇది ఎక్కువగా కింద కూర్చోవటం వల్ల, మోకాళ్ళు ఇలా చేతులు ఆంచి పని చేయటం వల్ల, అంటే బల్లల మీద, గోడల మీద ఇట్లా చేతులు ఆనిచ్చి పని చేయటం వల్ల ఆ రాపిడికి గురయ్యి చేతులు, మోచేతులు, మోకాళ్ళు ఇలాంటి భాగాల్లో నెక్కు ఇలాంటివి కూడా సెల్స్ కొద్దిగా డ్యామేజ్ అయ్యి స్కిన్ అనేది అక్కడ నల్లగా హార్డ్గా అయిపోతుంది అనమాట. అక్కడ ఉండే ఇక్కడ గిలకలాగా ఉంటుంది కదా మోకాళ్ళు, మోచేతి దగ్గర గిలక భాగంలో కూడా నల్లగా కాయలు కాగా పట్టేసి స్కిన్ కూడా చాలా మందంగా అయిపోతుంది. ఇలాంటి డెడ్ సెల్స్ లేయర్ని, బ్లాక్ స్కిన్ లేయర్ని రిమూవ్ చేసి ఆ మోకాళ్ళు, మోచేతులు నలుపు వర్ణం పోయి సాధారణ స్థితి రావడానికి నేను ఒక మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చానండి. నేను రెండు చిట్కాలు చెప్తాను, రెండు ప్రాసెస్లు చెప్తాను. మీకు ఏది కంఫర్ట్గా అనిపిస్తే, ఇంకా మీ మోచేతులు ఉండే నలుపు వర్ణాన్ని బట్టి లైట్గా ఉంటే ఒక ప్రాసెస్, బాగా హార్డ్గా అంటే ఒక ప్రాసెస్ ఫాలో అయిపోండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక మన టూత్ బ్రష్ ఉంటుంది కదా, టూత్ పేస్ట్. ఇది ఒక కోల్గేట్ పేస్ట్ వైట్గా ఉంటుంది కదా, ఇది వైట్దే తీసుకోండి. కోల్గేట్ పేస్ట్, ఒక లెమను, ఇంకా కోకోనట్ ఆయిల్, ఇంకా దీంట్లోకి ఇంకా ఫోర్ ఐటమ్స్ కావాలి. ఇంకో లాస్ట్ ఐటమ్ వచ్చేసి సాల్ట్. ఈ ఫోర్ ఐటమ్స్ తీసుకోండి. మనకి ఈ పేస్ట్కి కావాల్సిన, ఈ మిశ్రమానికి కావాల్సిన ఐటమ్స్ అనమాట ఈ నాలుగు. ఈ ఫోర్ ఐటమ్సే ఎందుకు తీసుకున్నానో కూడా నేను రీజన్ చెప్తాను సైంటిఫిక్గా. టూత్ పేస్ట్ మరియు సాల్ట్ ఏంటంటే సహజవంతమైన స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది. ఇది చర్మంపై పేర్కొన్న మృతకణాలు తొలగించడంతో పాటు చర్మం కాంతివంతంగా తయారయ్యేలా చేస్తుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఇలా మనం తీసుకున్నటువంటి పేస్ట్ని కొంచెం తీసుకోండి. తర్వాత ఇందులోనే కొంచెం ఒక అర స్పూన్ అంత కానీ స్పూన్ అంత కానీ మన బ్లాక్నెస్ని బట్టి సాల్ట్ కూడా తీసుకోండి. మనం తీసుకునే మిశ్రమాలు కూడా కొంచెం అటు ఇటుకున్నా పర్లేదు, కాకపోతే మనం అప్లై చేసుకోవటానికి వీలుగా ఉండేలా తీసుకోండి. తర్వాత ఇందులో కోకోనట్ ఆయిల్ ముందైతే ఈ మూడు వేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేయాలి. కొంచెం సాల్ట్ కూడా కొంచెం లైట్గా కరుగుతుంది ఇందులో. ఆ పేస్టు, సాల్టు, కోకోనట్ ఆయిల్ ముందు బా బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి నూనె ఏంటంటే మన శరీరానికి అవసరమైనటువంటి ఆయిల్స్ని సమకూరుస్తుంది అనమాట. మృదువుగా నునుపుగా అయ్యేందుకు ఈ కొబ్బరి నూనె ఎంతగానో సహాయపడుతుంది. మనం తీసుకున్న ఐటమ్స్ మామూలుగా సైంటిఫిక్గా చూసినా కూడా టూత్పేస్ట్, సాల్ట్ ఏమో చెప్పే కదా, మనం ఏదన్నా రఫ్ చేయటానికి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది అనమాట. ఈ కొబ్బరి నూనె ఏమో ఆయిల్ మనం మృదువుగా తర్వాత వాష్ చేసుకున్న తర్వాత కూడా మృదువుగా అవ్వటానికి ఈ మిశ్రమం అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనం ఇందాక లెమన్ చూపించాం కదా, లెమన్ మిక్స్ చేయలేదు ఏంటని మీకు డౌట్ రావచ్చు. లెమన్ సంగతి నేను చెప్తాను. ముందైతే దీన్ని బాగా మిక్స్ చేయండి. తర్వాత ఇప్పుడు నేను మామూలుగా ఒక హ్యాండ్ మీద రఫ్ చేసి చూపిస్తాను. మీరేంటంటే ఆ రఫ్నెస్ని మీరు మోచేతికి కానీ మోకాలకు కానీ నెక్కి కానీ ఎక్కడ బ్లాక్నెస్ ఉంటే అక్కడ రఫ్ చేసుకోవచ్చు అనమాట. నేను మీకు చూపించడానికి వీడియోలో జస్ట్ హ్యాండ్ మీద రఫ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు అలా హ్యాండ్ మీద లైట్గా రఫ్ చేయండి, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది, మనకి ఆ రఫ్నెస్ అనేది కనిపిస్తూనే ఉంటుంది. మనం బాగా ఇంకా రఫ్ చేయాల్సిన అవసరం లేదు, మామూలుగా లైట్గా రఫ్ చేయండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ రఫ్ చేసి ఇలా లైట్గా రఫ్ చేస్తే సరిపోతుంది. ఇలా టూ త్రీ మినిట్స్ రఫ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆరనివ్వండి చాలు. నేను ఇది చెప్పేది ఫస్ట్ టిప్ అనమాట. నేను నెక్స్ట్ సెకండ్ టిప్ కూడా చెప్తాను. మీకు ఏది కంఫర్ట్గా అనిపిస్తే, మీకు ఏది యూజ్ఫుల్గా అనిపిస్తే, మీకు ఏది రిజల్ట్స్ బాగా వచ్చింది అనుకుంటే అది మీరు ట్రై చేయండి. నా నేనైతే ఈ రెండు టిప్స్ కూడా మీకు బాగా యూజ్ఫుల్ అవుతాయనే నమ్మకంతో ఈ వీడియో చేసి మీకు చూపిస్తున్నాను. ఇలా కొంచెం డ్రై ఆరనివ్వండి. డ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను చూపించాను కదా, ఇందాక లెమన్ అన్నా కదా, లెమన్ ఇక్కడ యూజ్ చేయాలి. ఒక పీస్ తీసుకొని దాన్ని అలా ప్రెస్ చేస్తే దాంట్లోంచి లిక్విడ్ వస్తుంది కదా, ఆ లిక్విడ్ని బట్టి ఇలా రఫ్ చేయాలన్నమాట. డ్రై అయిపోతుంది కదా లైట్గా, దాన్ని ఇలా రఫ్ చేయాలన్నమాట. దాన్ని తొలగిస్తూ ఫస్ట్ మనం రాసిన మిశ్రమాన్ని తొలగిస్తూ దీన్ని రఫ్ చేయాలి. ఇలా రఫ్ చేయటం వల్ల అక్కడ డెడ్ సెల్స్ అనేది తొలగిపోయి మన స్కిన్ మళ్ళీ నార్మల్గా వచ్చి మన బాడీలో కలిసిపోతుంది అనమాట. దీనివల్ల మనకి ఇలా బ్లాక్గా ఉండటం వల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు, మనకి పెయిన్స్ అలాంటివి ఏమీ రావు. కానీ చూడటానికి ఏంటంటే కొంచెం వికారంగా కనిపిస్తుంది. బాగా కలర్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళు చాలా నీట్గా కనిపిస్తారు, డీసెంట్గా నీట్గా కనిపిస్తారు, స్కిన్ అంతా కూడా చాలా వైట్గా కనిపిస్తుంది. కానీ హ్యాండ్స్ అనేది దాచుకోలేం కదండి, మోచేతి దగ్గర బ్లాక్గా ఉంటే చాలా వికారంగా అనిపిస్తుంది. అంతేనండి. తర్వాత వాష్ చేసుకోండి. ఇది ఒక ఫస్ట్ టిప్. నెక్స్ట్ టిప్ వచ్చేసి రెండో టిప్పు. ఈ టిప్కి ఎక్కువ ఐటమ్స్ ఏం అవసరం లేదండి. పాలు, బేకింగ్ సోడా ఈ రెండేనండి. ఈ పాలు కూడా మనం మనకి ఎంత అయితే మిశ్రమం కావాలో అంతవరకే తీసుకోవాలి, కొంచెం అయితే సరిపోతుంది. కొంచెం పాలు ఇంకా బేకింగ్ సోడా, ఈ రెండు ఐటమ్సేనండి. ఇప్పుడు పాలు మనం ఎక్కువ తీసుకొని బేకింగ్ సోడా తక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే లిక్విడ్ లాగా ఉంటుంది, మనం అప్లై చేసుకుంటే ఎక్కువ స్కిన్కి పట్టదనమాట. సో పాలు సరిపోని తీసుకోండి, దానికి తగ్గట్టు ఈ బేకింగ్ సోడా తీసుకొని ఇలా మనకి ఎక్కడైతే బ్లాక్నెస్ ఉందో అక్కడ లైట్గా అప్లై చేయండి. ముందు వీటన్నిటిని చక్కగా కలుపుకొని చూసారా, ఇలా తిక్కుగా ఉండాలన్నమాట. ఇలా తిక్కుగా ఉంటేనే మనకి అప్లై చేయడానికి ఈజీగా ఉంటుంది. పాలు పాలలో ఎక్కువ పోసుకుని బేకింగ్ సోడా ఏంటంటే ఆల్రెడీ సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది కాబట్టి తొందరగా కరిగిపోతుంది. సో పాలు కొంచెం తక్కువగా తీసుకోండి. ఈ రెండు బాగా మిక్స్ చేసి, ఈ రెండే ఐటమ్స్ గుర్తుపెట్టుకోండి, ఈ రెండు బాగా మిక్స్ చేసి ఇలా చేతి మీద నేను చూపిస్తున్నట్లుగా మీరు మోచేతికి కానీ మోకాలుకి కానీ నెక్కి కానీ ఎక్కడైనా అప్లై చేసుకోండి. దీన్ని ఇందాక నేను చూపించిన టిప్లు అంత రఫ్ ఏం చేయవసరం లేదు, జస్ట్ అప్లై చేస్తే సరిపోతుంది. ఈ పాలని బేకింగ్ సోడాని కలిపిన మిశ్రమాన్ని ఇలా అప్లై చేయండి. ఇంకా నాది ఇంకా పలచగా అయింది, ఇంకా తిక్కు కూడా చేసుకోవచ్చు మీరు. ఇలా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత దీన్ని మాత్రం టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా డ్రై అవ్వనివ్వాలి. ఇందాక నేను చెప్పినప్పుడు అదే త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. కానీ ఈ మిశ్రమాన్ని పది పదిహేను నిమిషాలు ఆరనిచ్చిన తర్వాత ఆరిన తర్వాత వాష్ చేసుకోండి. అప్పుడు మీకు రిజల్ట్స్ బాగా అర్థమవుతుంది. ఈ రెండు టిప్స్ కూడా మీకు ఏది నచ్చితే అది వారంలో టూ are three days, రెండు రోజులు లేదా మూడు రోజులు మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు అప్లై చేసుకొని వాష్ చేసుకుంటూ ఉంటే మీకు చాలా షార్ట్ టైంలోనే బెస్ట్ రిజల్ట్స్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది మ్యాక్సిమం టెన్ నెంబర్స్లో ఎయిట్ నెంబర్స్ ఈ ప్రాబ్లం తోటి సఫర్ అవుతున్నారు. చాలామంది నన్ను అడిగారు కూడా, ఇలా మోచేతులు మోకాళ్ళు బ్లాక్నెస్కి ఏమైనా టిప్స్ చెప్పమని. అందుకే ఈ వీడియో చేశాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching.